జై Srimannarayana. Welcome to talk it easyy studios. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu. అయితే మనకి ఇప్పుడు ముందుగా చూసుకున్నట్టయితే కనుక ఇప్పుడు రాసులు 12 ఉంటాయి, నక్షత్రాలు 27 ఉంటాయి, దాంట్లో పాదాలు వచ్చేసి 108 ఉంటాయి, 108 9 పాదాలు ఉంటాయి. అయితే మనకి ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే మనకి Jathakam అనేది ఒకటి ఉంటుంది. మనం పుట్టేటువంటి గడియలు, మనం పుట్టేటువంటి టైం చూసి దాని ప్రకారంగా గోచారం అనేది ఒకటి ఏర్పడింది మనకి. ఈ యొక్క గోచారం అనేది ఏంటంటే మనం పుట్టినటువంటి టైము, తిథి, వారం, నక్షత్రం, ఆ ఒక Jathakam చూసినప్పుడు అక్కడ ఏ లగ్నం ఉంది అని చూసినప్పుడు మనకి ఏ స్థానంలో ఏ గ్రహం ఉంది, దాని ప్రకారంగా మనం ఫ్యూచర్లో ఏమవుతాము, లేదా మన పరిస్థితులు స్థితిగతులు బాగాలేనప్పుడు దశాంతర దశలు ఏమున్నాయి, ఈ స్థితిగతులు బాగాలేనప్పుడు మనం ఏం చేస్తే బాగుంటుంది, డాక్టరా, లాయరా, పోలీసా, లేకుంటే ఇంకేమైనా అవ్వాలా, బిజినెస్ మ్యానా, జాబ్ పర్సనా, IT జాబ్లా, ఏది బాగుంటుంది, పెళ్ళెప్పుడు అవుతుంది, జీవితం ఎలా ఉంటుంది అనేది మనం పుట్టినటువంటి గడియలను బట్టి మనం అప్పుడు చెప్పొచ్చు. ఆ గోచారం బట్టి ఒక జీవితాన్ని మనము చెప్పొచ్చు ఎలా నడుస్తుంది అనేది. కానీ అవన్నీ బాగుండి ఇప్పుడు మీ జాతకంలో డాక్టర్ అవుతాడని ఉంది, మీరు పేషెంట్ అవుతారు. మీ జాతకంలో పోలీస్ అవుతాడని ఉంది, మీరు జైల్లో ఉంటారు. ఇలా Jathakam మారిపోద్ది, తారుమారైద్ది. దీని ద్వారా ఏంటి అసలు ఇలా ఎలా అవుతుంది అంటే మీ Jathakam చాలా బాగుంటుంది చూడటానికి, కానీ చెడు అనేది ఎట్లా ఉంటుందంటే మీకు ఎవరో హిప్నాటిజమో, బ్లాక్ మ్యాజిక్కో, చేతబడో, మందు పెట్టడమో, నువ్వు బాగుపడకూడదనో చేసేది ఉంటుంది. దీని ద్వారా మనం Jathakam చూపిస్తే అవ్వదు. అందుకని మీరు Jathakam ఒకటే కాదు నమ్మాల్సింది. ఇది ఒకటి పక్కన పెడదాం. ఇది కాకుండా మనం ఉండేటువంటి నివసించేటువంటి గృహం ఏదైతే మనం నివసించేటువంటి గృహం కూడా బాగాలేదనుకోండి, వాస్తు ప్రకారంగా, మీ నక్షత్ర ప్రకారంగా, మీ తిథి ప్రకారంగా, మీ యొక్క డేటు లగ్న ప్రకారంగా కూడా ఆ గృహం కూడా బాగాలేదనుకోండి, దరిద్రవశాత్తు మీ జాతకమే కాకుండా ఆ Jathakam తగ్గట్టు గృహం కూడా బాగాలేకపోతే ఈ రెండు మీ మీద పడేసి కొంత మీకు అనేజీ, జాబులో వెసులుబాటు రాకపోవడం, నిద్ర పట్టకపోవడం, అనేజీ, అశాంతి, ప్రశాంతత ఉండలేకపోవడం ఇలాంటివి జరుగుతాయి. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోకుండా ఇవన్నీ చిన్న చిన్నవి కదా, వాస్తు బాగానే ఉంటుంది, లేకపోతే వాస్తుకి ఏదో చేసేస్తే అయిపోతుంది, అసలు వాస్తు ఎందుకు ప్రాబ్లం ఉంటుంది అనుకోవచ్చు. కానీ అలా కాదు, వాస్తు ప్రాబ్లం కూడా ఒకటి ఉన్నది. మీరు నివసించేటువంటి గృహము, ఆ ఒక సింహద్వారము, ఆ ఒక కిచెన్ కావచ్చు, బెడ్రూమ్ కావచ్చు, హాల్ కావచ్చు, వాష్రూమ్స్ కావచ్చు, ఇవన్నీ సరిగా లేకపోవడం వల్ల కూడా అవుతుంది. లేదు అవి కూడా బాగున్నాయి అనుకుందాం, మీకు ఇంకా బాగలేదు అనుకుంటే మీ ఇంటికి ఎవరైనా చెడు దృష్టితో ఏమైనా ప్రయోగం చేస్తుంటారు, ఇది కూడా గమనించుకోవాలి. ఇవన్నీ మీరు గమనించుకోకుండా Jathakam బాగలేదు, అదృష్టం బాగలేదు, దేవుడు ఇలా రాశాడు అని అంటారు. రాదు. మానవుడికే కాదు, మన భూమి మీద జీవించేటువంటి ప్రతి జీవి, ఈగ, దోమతో సహా ఈ సకల కోటి జీవులు ఏవైతే ఉన్నాయో అవన్నిటికన్నా మానవుడు ఎవరైతే ఉన్నారో మానవుడు తన జాతకము తనే లిఖించుకోగలుగుతాడు చిత్రగుప్తుడి దగ్గర. ఇది ఎంతమందికి తెలుసు? ఇది గరుడ పురాణంలో 178వ పేజీలో ఉంటుంది, గమనించుకోండి. ఎవరి జాతకము వాళ్లే రాసుకుంటారు తప్పితే చిత్రగుప్తుడో అక్కడ ఉన్నటువంటి బ్రహ్మో మన జాతకం రాయడు. మనం రాసేటువంటి జాతకం మీద ఆ బ్రహ్మదేవుడు ముద్రిస్తాడు, నువ్వు ఇదేరా నీ బతుకు అని చెప్పేసి. అంటే భూమి మీద జీవించే ప్రతి జీవి కూడా మనం రాసుకునేటువంటి జాతక ప్రకారంగా మనం నడుస్తాం, మన నడవడిక ఉంటుంది. ఇకపోతే ఆస్ట్రాలజిస్టో గురువు గారో సిద్ధాంతి గారో ఉంటారు. వాటిని మీరు ఏం చేస్తారంటే స్థితిగతులు, మీకున్నటువంటి పరిస్థితిని వివరిస్తారు. వివరించేసి ఆ ఒక స్థితిని ఇలా పోతే ఈ రూట్లు ఇలా ఉంటుంది, ఇలా పోతే ఈ రూట్లు ఇలా ఉంటుంది అని చెప్తారు. ఎందుకంటే మనం చిన్నప్పుడు నేర్చుకున్నటువంటి పాఠాలు ఉంటాయి. బడిలోకి వెళ్తే మన పిల్లలకి బడిలోకి వెళ్ళినప్పుడు పంతులు గారు నేర్పుతారు, వీళ్ళు చదువుకున్నవాడు రేపొద్దున మేధావి అవుతాడు రా అని మనం చదువుకుంటాం. అలానే మనకు తెలియని విషయం చెప్పేటువంటి వాళ్ళే గురువులు. ఆ గురువుల సలహా మేరకు మీరు ఏదైనా పరిహార నిమిత్తంగా చేసుకున్నట్లయితే మనకి ఆ జాతక ప్రకారంగా ఉన్నటువంటి దోషాలైతే తొలగుతాయి. మనకి మనం అనుకున్నట్లుగానే మీకు ఏదన్నా నిజంగానే మీ మీద శత్రుత్వం ఉంది, లేదా మీరు ఏదైనా ఎఫ్ఐఆర్లో ఉండేసి వాళ్ళని ఇబ్బంది పెట్టుండి వాళ్ళు మీ మీద ప్రయోగం చేయొచ్చు, ఆస్తి తగాదాల్లో చేయొచ్చు, లేదా గొడవల్లో ఏదైనా చేయొచ్చు. ఒకప్పుడు మనకి మొటలు చేసేవాళ్ళు, ఇంకోటి ఇంకోటి చేసేవాళ్ళు. ఈ రోజుల్లో సింపుల్గా ఏమవుతుందంటే ఎవరికైనా గొడవలు అవటమో, ఇడిపోవటమో, ఆస్తులు కావాలనుకోవడమో, పొలిటీషియన్స్లో కావచ్చు, సెలబ్రిటీస్లో కావచ్చు, అందరిలోనూ నడుస్తున్నటువంటి క్రియ ఏంటంటే హిప్నాటిజం, చేతబడి, పని కాకుండా చేయటం, వాళ్ళంతా నాశనమైపోవాలని చేయటం. ఇది చాలా ఈజీ అయిపోయింది. ప్రతి ఒక్కరి దగ్గర ఈజీ మనీ అనేది ఒకటి అలవాటు పడిపోయి ఈరోజు డబ్బుకి వాల్యూ లేకుండా వాడు నాశనం అవ్వాలని అనే ఒక దాంతో మనం ఎంతైనా పెడతా ఉన్నాం. నాశనం అయితే చాలు. దాంతో ఆ చేయించుకుని పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బలైతా ఉన్నారు. వాళ్ళ హరస్కోపు, జాతకము, నక్షత్రము అన్నీ బాగుంటాయి, కానీ మీ చుట్టుముట్ల అష్టదిగ్బంధన ఉంటుంది. ఇది మీరు గమనించుకోవాలి. ఎందుకు మీకు ఇన్ని రకాలుగా చెప్తున్నానంటే ఏ రకంగా అయినా మీరు ఇబ్బంది పడి ఉండొచ్చు. మీరు ఫారెన్ వెళ్ళి ప్రశాంతంగా చదువుకోవాలి, అక్కడ జాబ్ చేయాలని మీ జాతకంలో ఉంటుంది. మీ నాన్నగారో మీ తాతగారో లేకపోతే మీకు చెప్పినటువంటి ఆస్ట్రాలజర్సో అలా చెప్పుండొచ్చు. కానీ మీరు దానికి భిన్నంగా ఉన్నారంటే ఖచ్చితంగా మీ మీద ఇంటి దోషమో, లేదా ఖచ్చితంగా మీ మీద ఒక శత్రుత్వమో, ఖచ్చితంగా మీ మీద ఎవరో ఏదో చేయించారని మాత్రం అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకొని మీరు భయపడతారని కాదు, మీకు ఒక ప్రత్యామ్నాయం దొరకాలి. ఆ ప్రత్యామ్నాయం కోసము ఎవరైనా ఉంటే మీకు సమీప దూరంలో ఏదైనా గురువు ఉంటే ఆ గురువు దగ్గరికి వెళ్ళి, ఆ గురువు కూడా జెన్యున్గా ఉండాలి, మీ జాతకం తగ్గట్టుగా కాకుండా మీకు తగ్గట్టుగా, మీ అదృష్టం తగ్గట్టుగా గురువు గారు ఉండాలి.
అక్కడ ఏదన్నా మీకు సంబంధించి పరిహారాలు దొరుకుతాయి. మీకు సంబంధించి పరిహారాలు చేసుకుంటే మళ్ళీ మీ జాతకం ఎలా అయితే ఉంటుందో ఆ జాతకం తగ్గట్టుగా ఉంటారు. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళాలని రాసి పెట్టుండి విదేశాలకు వెళ్తారు. ఖచ్చితంగా చదువుకోవాలంటే చదువుకుంటారు. జాబ్ చేయాలి, నలుగురికి అన్నం పెట్టేలా ఉండాలంటే ఉంటారు. ఆ జాతక ప్రకారంగా బాగుండాలి, మీకు అన్ని రకాల బాగుండాలంటే మీకు నేను చెప్పినటువంటి సిమ్టమ్స్, మీకు నేను చెప్పినటువంటి డౌట్లు, మీకు నేను చెప్పినటువంటి అనుమానాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా గురువుని సంప్రదించండి. అలానే ఇల్లు బాగలేదు అదేం కాదని మొండిగా మూర్ఖంగా ఉండొద్దు. అలానే ఇలా మూర్ఖంగా ఉంటే మీ జీవితంలో ఏ టైంలో ఏం చేయాలి అనేది మర్చిపోతారు. ఆ టైం అయిపోయిందంటే తర్వాత ఏం చేయలేరు. అందుకని సరైన సమయానికి సరైన గురువుని ఎంచుకోండి. ఆ గురువు దగ్గర సలహాలు తీసుకొని పరిహారాలు తీసుకొని ఆ ఒక ప్రెడిక్షన్స్ ఏదైతే ఉందో అవి చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఏదైనా ప్రతిరోజు మీరు ఏ దేవస్థానానికైనా వెళ్ళండి, ఏ దేవుడికి మొక్కినా ఒకటే, సబ్బా మాలిక్ ఏక్ హే. ఎక్కడికైనా వెళ్ళండి, చర్చికి వెళ్ళండి, మసీదుకి వెళ్ళండి, గుడికి వెళ్ళండి, ఏ దేవుడికైనా దండం పెట్టుకోండి. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఒక దురుద్దేశంతో దురాశతో ఏది చేయకండి. మీ జాతకం ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడైనా బాగాలేకపోతే మనం అనుకున్నట్టుగా గురువు దగ్గరికి వెళ్ళండి, ప్రశాంతమైన జీవితం గడిపేదానికి ప్రయత్నం చేయండి. జై శ్రీమన్నారాయణ.